పాకిస్తాన్కు నలభై షెన్యాంగ్ జే థర్టీ ఫైవ్ ఐదో తరం స్టెల్త్ ఫైటర్ జెట్లను చైనా సరఫరా చేయనుందని తెలుస్తోంది జే థర్టీ ఫైవ్ జెట్లు పాకిస్తాన్ కు చేరితే స్టెల్త్ టెక్నాలజీని నిర్వహిస్తున్న దేశాల జాబితాలో దాయాది చేరనుంది ఈ ఫైటర్ జెట్ల విషయాన్ని మాజీ ఐఏఎఫ్ ఫైటర్ పైలెట్ అజయ్ అహ్లాబాద్ నిర్ధారించారు పాకిస్తాన్ ఈ ఫైటర్ జట్లను చైనా నుంచి అందుకోవడంలో ఆశ్చర్యం లేదని ఆయన అన్నారు ఫైటర్ జెట్లు పాకిస్తాన్ కు రాకముందే శిక్షణ కోసం పైలెట్ల బృందం ఆరు నెలలకు పైగా చైనాలో ఉందని తెలిపారు పాకిస్తాన్ కు ఎఫ్సీ థర్టీ వన్ జెట్లను చైనా అందించవచ్చని పేర్కొన్నారు ఎఫ్సీ థర్టీ వన్ జెట్లు జే థర్టీ ఫైవ్ కి కొంచెం టోన్ డౌన్ వెర్షన్ అని చెప్పారు పూర్తి వెర్షన్ ను ఎవరు ఇవ్వరని అజయ్ అహ్లాబాద్ తెలిపారు ఎఫ్సీ థర్టీ వన్ అనేది జే థర్టీ ఫైవ్ కి ఎగుమతి వేరియంట్ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ కు అందిస్తున్న ఫ్రంట్ లైన్ విమానంతో పోలిస్తే తక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని ప్రస్తుతం భారత్ వద్ద ఎఫ్ థర్టీ ఫైవ్ ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు ఉన్నాయి దేశీయ పరిజ్ఞానంతో భారత్ రూపొందించనున్న అడ్వాన్స్డ్ మీడియం కాంబ్యాట్ ఎయిర్క్రాఫ్ట్ అంకా పాకిస్తాన్ ఐదో తరం స్టెల్త్ ఫైటర్ జట్లకు సరైన సమాధానం చెబుతుందన్నారు అయితే అవి భారత వైమానిక తరంలో చేరడానికి మరో పదేళ్ల సమయం పట్టవచ్చని అజయ్ అహ్లావత్ తెలిపారు